Nagashwin దర్శకత్వంలో వచ్చిన కల్కి సినిమా భారీ విజయం సాధించిన సంగతి తెలిసిందే. ప్రభాస్, అమితాబ్, కమల్ హాసన్, దీపిక, దిశా పటాని, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ ఇలా చాలా మంది స్టార్స్ నటించగా భారీ బడ్జెట్ తో హాలీవుడ్ రేంజ్ లో తెరకెక్కిన కల్కి సినిమాని అందరూ మెచ్చుకుంటున్నారు. Mahabharata visuals, action scenes, Hollywood taking, కలియుగాంతానికి మహాభారతానికి link పెట్టిన కథ ఇలా అన్ని ప్రేక్షకులని మెప్పిస్తోంది. దీంతో కల్కి సినిమా సూపర్ హిట్ టాక్ తో థియేటర్స్ లో సందడి చేస్తోంది. ఇక కలెక్షన్స్ పరంగా కూడా కల్కి సినిమా ఒక రేంజ్ లో దూసుకుపోతోంది. ప్రపంచవ్యాప్తంగా శనివారం వరకు అన్ని రోజుల్లోనే దాదాపు నాలుగు వందల పదిహేను కోట్లు కలెక్ట్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇప్పటికే అనేక చోట్ల కలెక్షన్స్ విషయంలో పలు రికార్డులు నమోదు చేస్తోంది కల్కి. తాజాగా కల్కి సినిమా అమెరికాలో సరికొత్త రికార్డ్ సెట్ చేసింది. అమెరికాలో మన తెలుగు సినిమాలకి భారీ డిమాండ్ ఉన్న సంగతి తెలిసిందే. మన సినిమాలన్నీ అక్కడ మిలియన్ డాలర్స్ లో కలెక్షన్స్ వసూలు చేస్తాయి. కల్కి సినిమా మరి మధ్యాహ్నం వరకు నార్త్ అమెరికాలో ఏకంగా పది మిలియన్ డాలర్స్ వసూలు చేసి అదరగొట్టేసింది. అంటే మన లెక్కలో దాదాపు ఎనభై మూడు కోట్లు వసూలు చేసింది. అమెరికాలో హనుమాన్, బాహుబలి వన్ సినిమాల రికార్డుని దాటేసింది కల్కి. అమెరికాలో టాప్ టెన్ కలెక్షన్ సాధించిన సినిమాలు Baahubali two, triple R top ప్లేస్లో ఉన్నాయి. టాప్ బాహుబలి వన్, సలార్, హనుమాన్ సినిమాలు తర్వాతి ప్లేస్లో ఉండగా ఆ మూడు సినిమాల రికార్డుని కల్కి దాటేసింది. త్వరలో ట్రిపుల్ ఆర్ సినిమా రికార్డుని కూడా బ్రేక్ చేయడానికి సిద్ధంగా ఉంది కల్కి. మొత్తానికి కల్కి సినిమాతో అయితే మరి యూఎస్లో అదిరిపోయే కలెక్షన్స్తో దిమ్మ తిరిగే రేంజ్లో అయితే ఉండగా, ఇక ఫారెన్లోనే అలా ఉంటే మన ఇండియాలో, అది కూడా మన సౌత్ ఇండియాలో ప్రభాస్ మార్కెట్ ఏ రేంజ్లో ఉంటుందో ఊహాతీతంగానే ఉంది. కాబట్టి పెట్టిన ఆరు వందల కోట్లు ఎప్పుడూ కలెక్ట్ చేసేసి మరికొన్ని కొత్త రికార్డుని నమోదు చేస్తోంది కల్కి.